విశ్వవసువ. నేను ఒక్కొక్క రుచి మీద ఒక్కొక్క ఆటవెల్లి పద్యం రాశాను. నేను తెలుగు టీచర్ని కాదు, యాక్చువల్గా మ్యాథ్స్ టీచర్ని. ఏమైనా తప్పులుంటే క్షమించండి. తీపి మీద ఒక ఆటవెల్లి. తీపి బాస చేసి తీరుగా వంచించి గొంతు కోసి ప్రజల కుర్చీ నెక్కి నిధుల దోచి దాచు నికృష్ట నేతలన్ విలయమందు ముంచు విశ్వవసువ. ఇది తీపి మీద. పులుపు మీద. చింత చచ్చి పులుపు చిడమయ్యి రేగుచు కంటబడిన ఎదుటి కాంత కోరి వరుస వావి లేక చెరచు నీచుల బట్టి విలయమందు ముంచు విశ్వవసువ. ఉప్పు మీద. ఉప్పు తిన్న ఇంటి ముప్పు కోరుచు వార్కి కస్తి చేయు కపట కావరులకు ఉప్పు పుట్టకుండా ఊర్లేగునట్లుగా విలయమందు ముంచు విశ్వవసువ. కారం మీద. కపట బుద్ధితోడ కండ్ల కారము కొట్టి పరుల ధనము దోచి బతుకువారిని తిండి దొరకకుండా తిరుపగొట్టుల చేసి విలయమందు ముంచు విశ్వవసువ. చేదు మీద. చేదు నిజము దాపి ఊదరంగొట్టుచున్ చెడును గొప్ప పనిగా చెప్తూ యువత చెరుపు నేటి చెడును గొప్ప పనిగా చెప్తూ యువత చెరుపు నేటి చలన చిత్ర వీరుల కూల్చి విలయమందు ముంచు విశ్వవసువ. వగరు మీద. వగరునందు కలదు వంచించు లక్షణము పచ్చి జామ పండు పరగనుండు తినగబోగా గొంతు దిగదెంత మాత్రము విశ్వవసువ దాని విషము ననచు. అందరికీ ధన్యవాదాలు.